నీకు ముక్కుల పక్షులారు లేదు బిడ్డ, నువ్వు అవ్వంట వినపోతే బిడ్డ, తల్లి తలాపు కూర్చోని బిడ్డ, నువ్వు ఏడపోతే బిడ్డ, నువ్వు ఎప్పుడు ఎడతావు బిడ్డ అని ఒకసారి రాదు కనుక బిడ్డ తీసి కనుక తల్లి ఎద విధి దాపి చెంప చిటికెత్తే బిడ్డ క్యాంటా బిడ్డో క్యాంటా బిడ్డ ఇక క్యారోతా పెట్టే బిడ్డ రావే బిడ్డో బిడ్డ శ్రీవల్లి నువ్వేడవే అవ్వా, నీ కన్నీరు బిడ్డ, నీ తల్లి వినవడల్లే బిడ్డ, నువ్వు ఎడువ బిడ్డ అని ఇక గంధడోగా రాదు ఇక చెంపగిల్లు తేవో ఇక నా బిడ్డ శ్రీవల్లి కన్నీరు తీసే బామరావే బామ ఇక మన బిడ్డ బామో బిడ్డ ఎత్తా ఉందే మన బిడ్డ ఎత్తంది బాబా, నువ్వు ఇప్పుడల్లా లేదు బాబా, నా బిడ్డ నా సాధు పెడతాందే అమ్మా, నువ్వు ఇప్పుడల్లా లేచి మన బిడ్డకు బాబా నువ్వు పాలు విత్తు రావే బామ రావే బామా బాబా శుభకన్నదేవి మన బిడ్డ పసిపిల్ల కచికాంత మన బిడ్డ ఎత్తంది బామ, ఇప్పుడు అల్లేది బామ మన బిడ్డకు బామ
అన్నా బిడ్డ అన్నా బిడ్డ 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 రావే బిడ్డ శ్రీవల్లి బిడ్డ గంధర్వగారాజు చెప్పగిల్లు దేవా నా బిడ్డ శ్రీవల్లి కన్నీరు తీసి బామ రావే బామ మన బిడ్డ బామ బిడ్డ ఎడతా ఉంది ఇప్పుడల్లా లేచి మన బిడ్డకు బామ పాలు పెట్టు రావే బామ రావే బామ మన బిడ్డకు బామ సనిపాయం బామ సనిపాయం ఇస్తావానే
సనిపాయం బామ నువ్వు సనిపాయం ఇస్తారే ఓ బిడ్డ శ్రీవల్లిదేవి, నువ్వే పుడక పుట్టినవే బిడ్డ, నీ పుడక వీరామన్నే
మీద
అవదచ్చిన గుర్తు అవదచ్చిన గుర్తు బిడ్డ నీకే వెనక బిడ్డ అని దగ్గర రాదు కనుక భార్య చెవుల మూతి పెట్టి బామా బామా మూడు పులుపులు పిలిచిండు.
అవలచ్చిన గుర్తులు
గా బిడ్డ కన్నీరు తల్లి మీద పడ్డది. సచ్చినాది జీవి కట్ట సర్గమల్లా పుట్టే
సజనాదేవి మళ్ళా ఒకటే
రాజుగారికి భార్య కాడగరి కలకల కలకల ఇప్పుడు కన్ను తీసిండమ్మా.
ఆ
అప్పుడు ఆ కోడలు మాత్రం కళ్ళవారు చూసింది. అబ్బో ఈ విధమా నువ్వే కాదురు.
ఓ పోరి ఏ ఊరే?
ఓ ఇది దొనబండ కాదురా, మా శుభశీల పట్నం మీద మా అత్తలాంటి చచ్చిపోతే ఉసుకపోతారు రాలకుండా మంది వచ్చారు, మంది విధమ్మా నువ్వయ్యా. వీళ్ళందరి ముందు ఎడపో దూకుంటారా?
ఓ పోరి మన మానానికి ఏడవకుండా మంచిగా మళ్ళీ మానానికి అనేది నువ్వే ఏడవాలి.
ఓ అంతే, గుడ్డు గోదాట్లో పోతేంది, ఏది ఎక్కడ పోతేంది.
వడ్లు వావలో పోతుంది.
మమ్మల్ని ఎత్తుకపోతుంది
మమ్మల్ని ఎవడైనా ఎత్తుక మమ్మల్ని ఎవరు ఎత్తుకపోతారా?
ఒరు మీరు లేస్తారా వాళ్ళకు?
బయటికి ఎత్తుకపోతుంది కదా.
ఎవరు ఎవరు మీరు ఎత్తావరా?
అల్లబడ్డాయి అప్పుడు కూర్చున్నాను.
ఆయననా? ఆయన ఒక పక్కల అవటరు ఆయన. అయితే నలుగురు ముందు ఏడవాలి నాని.
ఏడవాలి.
మరి అప్పుడు పాపకారు కోడలు అనుకున్నది, ఓ నాత్త అవని బాధ్యత సత్యట్లా పోతుందా పానం.
పోయిన పోతే బిడ్డ నిమ్మలంగా.
ఓ నాత్త నీ పానము ఎట్లా పోయింది కాదు అత్త.
ఓ నా అత్త, నువ్వు కారం పొడి ఎవరు బదిలిచ్చినావు కాదు అత్త.
ఏ పోరి కడపలో పోసుకుంటావే, కూరల్లో పోసుకో.
ఓ కూరలో పోసుకుంటే ఎలా పోసుకుంటారా? ఓ నా అత్త, నువ్వు బియ్యము ఎవరు బదిలిచ్చినావు కాదు అత్త. ఓ నా అత్త, వాళ్ళు సన్న బియ్యం కొంటవే దొడ్డు బియ్యం పెడతారు కావచ్చు కాదు అత్త.
దొడ్డు అరుగుతలేదే.
ఓ నా అత్త, నీ ఎత్తంటే మందినా సంవత్సరం అంతా నవ్వుతారు కాదు అత్త. ఓ నా అత్త, ఓ మామ,
రోజు లేచి కాదు మామా,
నువ్వు రోజు పొద్దుగాల లేచి కాదు మామ,
నువ్వు బర్రెపాలు విండేది మామా,
నువ్వు బర్రె పాలు విండేది కాదు మామ,
నువ్వు మళ్ళా వచ్చి నా పాలు విండేది మామా.
నువ్వు మళ్ళీ వచ్చి నా పాలే విన్ ఓ బాగా నీ భర్త అనరా
అంటగానే మీ అవగాహన దూరలే అన్నం బర్రె నీ బర్రె నీ బర్రె పాలు అంటానా ఓ మామా, నువ్వు రోజు పొద్దుగా లేచి కాదు మామా,
అంతే, దళిత బంధు అంతే. ఓ మామ, నువ్వు రోజు పొద్దుగాల లేచి కాదు మామ,
నువ్వు నాకు అసలయ్యేది మామా.
నువ్వు నాకు అసలైతే నీ ఒకటే సాడుగా దేనికిరా
అరే అలకొస్తే అలపీలు పోసేది, కౌసుకుపోతే పోసేది,
అంతే. ఆకలి ఉడితే కౌసు కుప్పలు ఎత్తిపోసేది, అలకు తలితే నీళ్ళు పోసేది, బడలు కడితే పై పట్టేది, దుకాణంలో పాల ప్యాకెట్ తెచ్చేది, కూరగాయలు తెచ్చేది.
ఇంట్లో బండ్లు ఇంట్లో బండ్లు కడితే నీళ్ళు పోసేది.
ఓ మామా, నేనేమంటా చెప్పాల కాదు అత్త. ఓ నా అత్త, నాకు ఒక్కరన్నా కడుపుసల్ల ఎత్తలేరు కాదే అత్త,
ఒకళ్ళ సేవత్లేరు అమ్మా,
నాకు ఒక్కరన్నా చాయ్ వత్తలేరే అత్త,
చాయ్ వేయకున్న అత్త
ఇంకా చాయే పోయకున్నా అత్త,
థమ్సప్ వస్తలేరు అత్త,
ఇంత థమ్సప్ అన్నా వత్తలేరు కాదు అత్త,
ఇంకా థమ్సప్ వేయకున్న అత్త,
ఇంత థమ్సప్ పోయకున్నా అత్త, ఇంత బరణన్నా వత్తలేరు కాదు అత్త, ఇంకా బరండి పోయకున్నా అత్త, ఇంత ఉచ్చన్నా ఉత్సవస్తారని
ఇంత భరణన్న వస్తలేరు అత్త, ఇంకా భరణి వేయకున్న అత్త, ఇంత ఉత్సాహం వస్తలేరు అమ్మా. ఉత్సవ కలిపి తాయిన తాగుతారు.
థమ్సాప్లో కలిపిపోసి తాగుతుంది. థమ్సాప్ అంటాడు.
ఓ మంది మీద మన ఓహో నవ్వుతారు కానీ గట్లా అంటాను ఒక్కరని అంటారా? మా వాడికి ఎవరైనా చచ్చిపోను భయ్యో, నేనైతే కేతిర కేతిర షాగుంటే పోసి వచ్చేది. ఆడలకైతే థమ్సప్లో మందు కలుపుకపోయి ఇచ్చొచ్చేది, ఏడ్చి ఏడ్చి డీల్ అవుతారని కాదా?
ఎక్కువ.
అవునవ్వా, నువ్వు కాకోసా సరిచ్చినవా? అవునవ్వా, మరి అత్త మనమేంది కాదు మామ. అబ్బో, ఈ కోడలు కొడతారు ఏ వందరు అని అందం, ఈ కోడలు కొడతారు ఏ వందవురా.
ఇక మైక్ ఎందుకుర్రా? ఇదే మైక్ మైక్ పెట్టమంటారు ఎవరే పొద్దుకెవరు?
అయ్యా కోడల్లో తక్కువ లేదు.
ఇదే మైకా. ఇక మైక్ ఎందుకుర్రా? ఇదే మైకా.
ఎంతగానో వస్తుంది పాడవాడు.
అబ్బో
ఏ రాజ్యం చేసినా ఈ కోడళ్ళు.
మామా,
బిడ్డ ఏడకు బిడ్డ, పాలు ఏడ్చే డీల్ అవుతావు.
నేను రేపంచిన అత్త అని ఎవరి కాదు మామా.
ఏడకు బిడ్డ,
అక్కడ పండుకున్న వాళ్ళ విలువ పండుకున్నా వీడు
బాబు
పాపకారి కోడు
సేమ్ అత్త గిట్లా ఉండే కాదు మామా. అవునమ్మా, సేమ్ నీ లెక్కనే ఉన్నది కాదు అత్త. అవునా అత్త,
అటు బిడ్డ ఏడకు బారు కూర్చోపు.
అది కూర్చోపు, కూర్చోపు.
ఏడు ఏడకు
నాకు అంటే నోరొత్తలేదు కదవ్వా.
అప్పటికి ఇప్పటికి అన్నీ కడుపులో కత్తులు నోట్ల బెల్లాలు బుక్కిట్ల ఇస్తా తీయని మాటలమ్మ తిండి పెట్టదాట, మెరుగు మాట మన తీరాదట. ఎవరు పుట్టే అంటే ఎక్కెక్కి మాట ఏడుచున్నాట.
నన్ను ఏడవనిత్తలేరురా మంది మీద మనమే నన్ను ఏడవనిత్తలేరు.
మీది మాట కనుక నేను అట్లా ఏడిచిపోయిందే అమ్మ. గద్దరు రాజు కనుకనే వెనుకున్న ముందు తిరిగి ముందు వెనక తిరిగి కనుకనే మళ్ళీ గోవింద గోవింద అని పేలేపుకున్నారే అమ్మ. గోవింద అంట ఉన్నారమ్మా, ఎట్లా గోవింద అంట ఉన్నారమ్మా. ఇక మళ్ళా పేడ లేపుతున్నారమ్మా. ఇక కట్టమోగా వేటికత్తారమ్మా. ఇక కట్టమోగా వేటికచ్చినారా. అబ్బాబా రాజు గంతటి రాజు కనుక నేను లేపుకొని రాను రాను కనుక కట్టమేడి ఏర వచ్చిండు. కట్టమేడి ఏర వచ్చి ఐదు చుట్టూ ఒళ్ళంపు తిరిగిండ్రు. ఐదు చుట్టూ ఒళ్ళంపు తిరిగి కనుక గోవింద గోవింద పేడించి పాట రేపులు పేడ దించిండ్రే అమ్మ. గోవింద గోవిందని పాట రేపుల పేడ దించిండ్రు. ఆ కట్లు విడిచి కనుక సేవలు తీసి కట్ట మీద ఎప్పుడు పెట్టింది అట్టే కట్ట మీద శవాన్ని పెట్టి గంతటి రాజు కనుకనే మీకెళ్ళి కంటే మీద పెడతా ఉన్నారమ్మా. రాజు కనుకనేమి కొడుకు శ్రీమంతరాజు బిడ్డ శ్రీవల్లి ఎత్తుకొని కనుక రాను రాను గంగల వేడి ఏర వచ్చిండు. గంగల వేడి ఏర వచ్చి భార్య పేరు తడిపెట్టి తడిపెట్టి దానం చేసిండు. తడిపెట్టి తడిపెట్టి దానం చేసి బండ నీళ్ళు పట్టుకొని రాను రాను కనుక కట్టమేడి ఏర వచ్చిండు. కట్టమేడి ఏర వచ్చి కనుకనేమి ఆ మూడు చుట్టూ మూడు చిత్రాలు వేసిండు. అలా ప్రేమను ఆ బాండి వెత్తేసిండు. బాండి వెత్తేసాక అయ్యో కొడుకా, కొడుకు రాకపాయ కూడా రాకపాయ, గుళ్ళ మీద మన్ను దిప్పుడు కల్లం కాడ మీది మాట కాబట్టి ఏడిచిపోయినట్లే అవ్వా.
తెల్లారినాడు తెలివి కత్త
ఆ రాజు కనుక దిప్పుడు కల్లం కట్నం కాడ కనుకనేమి కలాపురం ఏమైనా బాండు వెత్తేసిండు.
ఆ. ఆ.
ఇక నా కొడుకు అత్తడు నిప్పు పెడితే కాటానికి అగ్గంట పెడతాడు అనుకో, కొడుకు రాకపా.
ఆ. ఆ.
అరే రే మరి ఆ కొడుకు కనుక రాకుండా రాపానని చేసిన రాజు కనుకనేమి కొరుపుల చేత పట్టి కాట నిప్పంట పెట్టింది కాదు అమ్మా.
ఏయ్. ఆ.
బరబర బరబర కట్టమంటుంది అమ్మా అమ్మరాలా. బరబర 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 కట్టమంటుందంటే ఆ కట్టం నాలుగు పక్క అటువంటి కలంటుకున్నది.
ఏయ్. ఆ.
బరబర కట్టమంటాడు అటువంటి కనుక ఆ కొడుకు శ్రీమంతరాజు బిడ్డ శ్రీవల్లి క్యా అంటే క్యారోత పెడతాను.
ఆ.
అయ్యో బిడ్డ అవ్వ ఉండే పడిగే బిడ్డ, అవ్వ వత్తదాని బిడ్డ, పాలుతుందాని బిడ్డ, నువ్వు
ఆ.
ఆవిడ క్లాస్ మెంట్రు
ఉత్తరవానే బిడ్డ. బిడ్డ శ్రీవల్లి దేవి ఓ నవ్వా, ఏడువకు బిడ్డ అయితే పడకు బిడ్డ, నా తనువు తాగ బిడ్డ సాదుకుంటే బిడ్డ పైన నేనే బిడ్డ ఏ నేనే అని గంతడి రాజు కనుకనే పిల్ల అడ్డ పాప కట్టుకోని కనుకనేమి ఏడువాకు ఏడు వాకే నాయి బిడ్డ, ఎదబాడా పోకు బిడ్డ నాయి బిడ్డ.
ఎడవకు ఎడవకు నాయ బిడ్డ.
ఒక బిడ్డ నాయ బిడ్డ
బిడ్డ అవ్వలేక పేన అవ్వలేక అనుకుంటా
అవలక బిడ్డ అవలక చదువుకుంటా
చూడ చుట్టము లేరు పాడబలగము లేరు.
కూడా చుట్టము లేదు పడబలగము లేదు.
అవ్వలేకపోయిన బిడ్డ అవలేక ఆదుకుంటే బిడ్డ ఏడువకే బిడ్డ ఎతపడ బిడ్డ అని గందరి రాజు కనుకనే కొడుకు శ్రీమంతరాజు బిడ్డ శ్రీవల్లి కనుకనే క్యాంట క్యారుత పెడతాండ్రు. ఆ రాజు కనుక పిల్లలు అడ్డబాబ కట్టుకొని రాను గంగ వేడి ఏర వచ్చిండు. గంగల వేడి ఏర వచ్చి భార్య పేరు తడి పెడి తడి పెడి తానం చేస్తున్నాడే అమ్మా. అరే రే తడి పెడి తడి పెడి తానం చేసి రాజు కనుక బిడ్డ శ్రీవల్లిని తీసి కనుక గంగ ఇప్పుడు మూడు ముంచులు ముంచిండే అమ్మా. అప్పటికిప్పటికన్నా సత్యకాడు దుఃఖం కనుకనేమి కాటోలు పెట్టంగా ఉన్నదట. సత్యకాడు దుఃఖం కనుక పాళ్ళ పెట్టంగా ఉన్నదట. పాళ్ళ పెట్టే దుఃఖం కనుక దింపుడు గల్లం కాడ ఉండదట. దింపుడు గల్లం కాడ దుఃఖం కనుకనే కాటం కాడ ఉండదట. కాటం కాడ దుఃఖం కానీ గంగా స్థానం కాడ ఉండదట. ఎందుకంటే భగవంతుని మనసులకు దుఃఖం తాత్పర్యస్తారట. మన ఒంటి తడి మాత్రమే పొడి మాత్రం వస్తాయి కాబట్టి ఆ భగవంతు దుఃఖం తాత్పర్యస్తారట. గట్ల కనుక నేను రాజు కనుక గంగా స్నానం చేసి కొడుకుని ఎత్తుకున్నాడు, బిడ్డని ఎత్తుకోని కనుకనేమి రాను రాని కనుకనేమి లోగిల్లో బయటికి ఎప్పుడు ఏదో వచ్చింది. ఇప్పటికిప్పటికి అన్నరవ్వ గుళ్ళ దేవుడు ఉంటేనే గుడి శృంగారం అన్న పల్లె పిల్లంటే బడి శృంగారం అన్నరేమి. భార్య భర్తను రోజే ఇల్లు శృంగారం అన్నరే అమ్మ. నువ్వు లేని ఇల్లు గోలు కొట్టమైందే బామ. బామ శుభగన్నదేవి బామ ఓ అమ్మా. భార్య భర్త ఉన్న రోజే ఇల్లు శృంగారం అన్నారు. బామ నువ్వు లేని ఇల్లు కాదే నా భార్య,
నువ్వులేని ఇల్లు కాదే నా భార్య,
అయ్యో నువ్వు లేని ఇల్లు కాదే ఓ బామా, అది గోగుల కొట్టావాయే నా భార్య.
నువ్వులేని ఇల్లు కాదే ఓ బామ, గోగుల కొట్టామాయే నా భార్య,
అయ్యో అయ్యో బామ నాయి బామ శుభగన్నే,
అయ్య బామ నాయ బామ నా భార్య,
ఇక మన యొక్క పిల్లలమ్మ నా భార్య,
మన యొక్క పిల్లలమ్మ నా భార్య,
నువ్వు కట్టవేమి చూసినావే ఓ బామో, నువ్వు సుఖమేమి చూసినావే నా భార్య.
కలవేమి చూసినావే ఓ బామ, సుఖమేమి చూసినావే నా భార్య,
ఇక అమ్మంటే విలువలేదే మన బిడ్డ,
మన విలువలేదే మన బిడ్డ,
ఇక నీ ఆశ తీరలేదే నా భార్య.
నీరజ తీరలేదే నా భార్య,
ఇక గంతాటి గారాదు గవలాలా,
గాంధారి గారాజు అవరాడా,
ఇక ఇల్లంతా తిరగబట్టే గారాదు రంగా.
ఇల్లంతా తిరగబట్టే గారాజురా,
బామ్మ నువ్వు లేని ఇల్లు కాదే ఓ బామో, అది గోగుల కొట్టావాయే నా భార్య.
నువ్వు లేని ఇల్లు కాదే ఓ బామ, గోగుల కొట్టామాయే నా భార్య.
గంటడి రాదు కనుకనే వీళ్ళందరి కుంట కలకల కన్నీరిస్తాండే అమ్మా.
ఆహా రాజు కనుకనే ఒకట కలకల కన్నే తీసింది. అరే రే ఇంటి పక్క పోళ్ళు వచ్చి కనుకనే అయ్యా ఎడోకు రాజా ఎతపడకు, మరి అయ్యా పిల్లగాళ్ళ ముఖం చూసి అయ్యా నువ్వు బతుకుండాలి, రేపు కనుక నీ ప్రాణం నువ్వు పోతే కనుక పిల్లలు ఎవరు దాస్తారయ్యా, ఏ కొడుకు కాదు ఏ కోడలు కాదు. అరే రే రే కొడుకులు కాదు కోడళ్ళు కాదు. చూసినావా అమ్మా, మొన్న మేము గిట్లే మొన్న కథ వినాం. ఎక్కడా హుస్నాబాద్ అవతల పుట్టపిల్లి ఊరు అని ఉన్నది, హుస్నాబాద్ అవతల పుట్టపిల్లి అని ఊరు అన్నది. వాళ్ళ కులాన్ని తెలుగోళ్ళే, వాళ్ళ ఇంటి పేరు మేడవేనోళ్ళు, ఆయన పేరు వెంకటయ్య. నాలుగు కొడుకులు కన్నాడు, ఒక బిడ్డని కన్నాడు. ఒక బిడ్డని నాలుగు కొడుకులు కానీ ఒక బిడ్డని కంటే మరి అటువంటి కనుకనే ఆ కట్టం అడిగిందా సుఖం చూసినా కట్టం అడిగింది. అటువంటి కనుకనేమి ఆ గంతరాజు కనుకనేమి భార్య మీద కలకల ఇప్పుడు కన్ను తీసినారు. మూడొద్దుల నాడు కనుకనే పిట్ట పెట్టిన ఐదుల నాడు పక్షి పెట్టినారు. తొమ్మిదిల నాడు కనుక పక్షి పెట్టి మరి పదో రోజు కనుక చిన్న కర్మ, పదకొండు రోజు పెద్ద కర్మ, అట్లా భార్య పిల్ల అటువంటి పండుగ చేస్తానా అని గట్ట పండుగలు చేస్తానన్నాడా. రామరామ సీతారామ రామ రామ సీతారామ దేవుడా రామ రామ గతుడు రాజు అయితేరా భార్య పేరు మీదరా ఘనంగా పండుగలు రా పండుగలు ఎత్త ఉన్నరే రామరామ అంటారేమి. గతుడు రాజు పండుగలు ఎత్త ఉన్నాడా. అటువంటి కనుకనేమి గంత రాజు కనుకనే పదకొండు నాడు పక్షి పెట్టి కనుకనేమి పదకొండు పెద్ద కర్మ చేసి కనుక పంట పండుగ చేస్తా ఉన్నారే. ఆ పండుగ తెల్లారి ఎందుకు అన్నారు. మరి గట్లా పండుగ తెల్లారి ఎందుకు అంటే గట్ల కనుకనేమి మరి ఆ రాజు కనుకనే పిల్లగాళ్ళు కనుకనే క్యా అంటే క్యా క్యారోత పెడతాడు. బిడ్డ శ్రీవల్లి క్యా అంటే క్యారోత పెడితే మిమ్ములెత్తుకోని బిడ్డ నేను ఏ తల్లింటి పోయి ఏ తల్లి కాళ్ళు మొక్కుతే మీకు పాలు పోసునే అవ్వా. ఓ కొడుకా శ్రీమంత రాజా, అందుకే అంటారమ్మా తల్లి లేని పిల్లలా తలపోతే పెద్దది, అవలేని పిల్లలా అరవంద బతుకన్నరే అమ్మా. పసిపిల్ల కన్నీరు బిడ్డ ఎవరి శివనందు పెడతారే అవ్వా. అప్పుడు కనుకనే ఆ పిల్లలు కలకల కన్నీరు రాజు గుండెలకు వెళ్ళవనే కార్యాన్ని బొర్ల పడ్డాయమ్మా. ఈయన కనుకనే కోడలున్నది పిల్లలు ఎత్తుకొని కనుకనేమి నీ కోడలు వేడికి పోయి కోళ్ళు కాళ్ళు మొక్కితే కొన్ని పాలు పోసి అనుకున్నాడే అమ్మా. పిల్లలను ఎత్తుకొని పిల్లలను ఎత్తుకొని కోడలున్నా మాలకైనా
పిల్లలను ఎత్తుకొని కోడలున్న మలకైనా
రామ రామ రఘురామదేవ అయ్యో రామా అయ్యో రామా
రామ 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 దేవా అయ్యో రామ అయ్యో రామ.
అట్లా వాడవాడాలెళ్ళినాడా వారి మేడాలెళ్ళినాడా
వాడ వాడ వాడి వేడ
గట్లా గాడి గోడాలెళ్ళినాడా గామ గుర్తులు దాటినాడా
గడి గోడ
ఓయి ఆ
రామ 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 దేవా అయ్యో రామ అయ్యో రామ.
దండని రాజు పిల్లలు ఎత్తుకొని కనుక రాను రాను కనుక కోడళ్ళ మాలువేడికి ఎప్పుడు ఏర వచ్చింది. మరి కోడల మాలివేడి ఏర వచ్చి కోడలు కాళ్ళు ముక్త కొన్ని పాలు పోతా అనుకోండి. ఆ రాదు కనుక రాను రాను ఆ కోడలు మాలివేడి ఏర వచ్చి ఇలా మందింటికి పోతే కనుక ఎవరు పాలు పోతే ఒక్క రోజు పోతారు, రెండు రోజులు పోతారు, మూడు రోజులు పోతారు, కానీ ఎవరి గంట ఎవరి పిండి ఏమంటారు. మరి అదే కోళ్ళ కాలు ముక్త కొన్ని పాలన పోతాయి కావచ్చు అని ఆ పిల్లలు అడ్డబాపు కట్టుకొని కానీ కోళ్ళ మాలన బయటికి ఏరవచ్చు. కోడలా శశిరేఖ దేవి,
ఓ ఎవనిరా
కోడలా మీ మామ నచ్చిన బిడ్డ,
మా ఇంటి సాకలోడా, ఈ సాకలికం పోరవాడా, నిన్నటి చీరలా మొన్నటి చీరలా ఆయే సిక్కిడేటికి ముల్లడి పట్టుకపో పాడుకోవు పొద్దట్ల పోరగాలు పొద్దుకి మీరు కంకడంత కూడా పట్టుకొస్తారా మొండుతున్న పొద్దు బోడేటప్పటికి వేస్తారు మీ అసలు బోర్రవాడా. అద్దె కొడుకు మా గంటను కన్నారా మీ పోరగాళ్ళను?
ఎవరిరా?
ఎవనిరా?
మా ఆయన లేడురా.
మా ఆయన లేరురా.
మా పడికి రాపో.
మా పడి పడక మా పడికి ఎందుకురా?
అరే మీ ఆయన వచ్చినాక మాట ముచ్చట మాట్లాడాను కవ్వా.
కోడలా మామ నచ్చిన బిడ్డ,
ఏంది మా మా ఇంటి వాటికి దగ్గర గవలమల్లయ్య ఓరు గవలమల్ల, మీ మోకులు మొత్తం దారి కింద వాడ, మీ కారు బద్దలు ఇరిగిపోను, మీ లొట్లు వలిగిపోను, మీ గుయ్యిలు అయిపోను, మీ గవల తాళ్ళు దెంప, మీ తాళ్ళు దొంగ లెక్క బాడకవులారా.
మీ మామని బిడ్డ.
హా లొట్లలో ఓ టేస్ట్ ఉండేది కళ్ళు. ఓ సంవత్సరం కీసలు పెట్టుకున్నారు,
ఏ సీసల సంసారి ఉంటాయా కిర్రమర్ర బాగా చేస్తుంది.
అవపడతలేదా? నా మొగన్నప్పుడు తీయడు కళ్ళు పోత్రి, నా మొగల్లో పుల్లడు కళ్ళు పోత్రి. వీని పోతే వస్తుంది, వాని పోతే వస్తుంది.
వాని వస్తే ఉంచుకున్నాను వస్తే ఏమవుతుంది?
ఆ బాడక ఉంచుకున్నాడు ఎవర్రా?
గద జీతగాడు పాలేరు.
జీతగల పోయకుండా బిడ్డ కొండగ బాబర్ కిల్ల తెచ్చుకున్నా.
అవి వేరే ఉంటాయా?
కొండగ బాబర్ అంటే తెల్ల బాబర్లు వెనకటోళ్ళు అని కొండగ బాబర్లు అని తెల్ల బాబర్ తీసుకొచ్చి నాన్న పోసిన బిడ్డ గంజడు అయినాయి ఉబ్బి.
ఉబ్బి
ఇక మంచిగా మర్ర పోసుకున్నా. గంటెడు గుడాలు, గిలాసరి కళ్ళు, గంటెడు గుడాలు, గిలాసరి కళ్ళు, బుక్క బుక్క గంజడు గుడాలు అయిపోయినా తాగ తాగ కళ్ళు బాటిల్ అయిపోయింది. ఇక రాత్రి పన్నెండు గంటలకు కలుపుకున్నది.
పుల్లడి కల్లా
ఉరువులు ఉరినట్టే, పిడుగులు పడ్డట్టే.
ఉరువదాయిగా
కిర్ర కిట్ట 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 శర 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 శర్కు అంటారు.
ఏం చేయ గడగుడ గడగుడ అనుకుంటా రైలు బండిన పట్టలు ఆగుతాయి కానీ
డొమ్ డిమ్ డబిల్
ఇంటికి ఇరవై గుంటలు వస్తుంది మీ గవలతాలు తెంప.
ఓ వాళ్ళు ఏం పెట్టినావు మరి?
ఇరవై గుంట కలిపిందట అది చూసుకో.
ఇరవై గుంటలు కలుపుకున్నాక ఇక ఆలోచన పడి మంచిగా కంద తీసుకొచ్చి నాటిన.
పుల్లడి కల్లా ఏమవుతుందా?
ఆ నాటినందుకు చేయి ముడతో తెలియదు, గడియో తెలియదు. ఆ గడ్డ చల్లగుండ ఒక్కొక్క గడ్డ ఇంత ఇంత గడ్డ అయింది, కిలో రెండు కిలోల గడ్డ అయింది. ఆ గడ్డ ఇక నాకు రెండు అవుతుంది బిడ్డ, ఎట్లా అమ్ముడు పోవాలి ఏం కథ ఎట్లా అమ్ముడు అంటే అటు అటు ఇటు అనగా శివరాత్రి వచ్చింది. శివరాత్రి జాగరలకి అమ్ముడు వద్దు ఎట్లా అని అనుకొని నేను లోడేసిన. లోడేసుకొని ఎక్కడ పెట్టినా హనుమకొండ తెచ్చుకొచ్చిన, ఆడపోలేదు. మడికొండలో పెట్టినా ఆడపోలేదు. అక్కడ కర్ణపూర్లో పెట్టినా పోలేదు. శేషగణపూర్ పెట్టినా ఆడ పోలేదు. ఇప్పగూడెం కాడ పెట్టినా పోలేదు. ఈ మధ్య ఏంటి కోడి కూడా వచ్చిన ఆడ పోలేదు. ఈ దొనబండకు వచ్చి కందగడ్డ అన్న ఈ ట్యాంకర్ పెట్టుకోని పేడు లేకుండా ఏంది బిడ్డ.
ఒరే మామ నువ్వే కదా కొనేసింది.
ఒక్కొక్కరు
ఈ రాజా అయితే రెండు కిలోలు పచ్చేది నవ్వుతాడు ఆయన.
రాజా.
పొలాలు టేస్ట్ ఉండదు అంటాడు, పస్త పస నవ్వుతాడు, పచ్చి టేస్ట్ బాగుండదు అంటాడు.
వీళ్ళు నాగడ్డతోనే ఒక్క పొద్దు ఇడిసిళ్ళు.
గాగడ్డ తినే గట్ల అవుతాడు ఆయన. ఆయన తెల్లారుతాడే తెలివి కత్తాడు.
మామ వచ్చింది వెళ్ళి పోతానుకున్నదే అమ్మా. ఆ రామ జయ రామ, ఆ రామ జయ రామ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.